అందరికీ నమస్తే అండి. చింత రాజశేఖర్ అని మరొక రాజకీయ విశ్లేషకుడు. అబ్బో, ఈయన కూడా మా గుడ్లగూబ కంటే కొద్దిగా మేధావే, అంటే మరీ అంత కాదు కానీ పర్వాలా. అయితే జగన్మోహన్ రెడ్డి సీఎం కాకపోతే సగం మీసంతో 5 ఏళ్ళు తిరుగుతా అని చెప్పేసి అని ఒక సవాల్ ఇస్తాడనమాట. ఒకసారి ఏమని మాట్లాడాడు వినిపిస్తాను చూడండి.
నమస్తే, నా పేరు చింతారాజ్. నిన్న సాయంత్రం నుంచి చాలా మంది నాకు ఫోన్ చేస్తున్నారు. ముఖ్యంగా కాపు సోదరులు ఫోన్ చేసి ఎన్నికల ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అన్నారు. నేను ఖచ్చితంగా ఘంటాపథంగా వైసీపీ గెలుస్తుందని చెప్పాను. గత 6 నెలలుగా నేను చెప్తున్నాను. గత 6 నెలలుగా టీవీలో నేను ఒక 2-3 ఇంటర్వ్యూస్ కూడా చెప్పడం జరిగింది. వైసీపీ గనక గెలవకపోతే ఈ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు, నేను సగం మీసం పెట్టుకుని తిరుగుతాను 5 సంవత్సరాలు. టీవీ ఛానల్స్లో కూడా సగం మీసం పెట్టుకుని వస్తానని కూడా చెప్పడం జరిగింది. సో నేను
ఎవడికి ఉపయోగం బ్రో? నీ మీసంతోని నీ బొచ్చుతోని నువ్వు సగం మీసం పెట్టుకొని తిరిగితే రాష్ట్రానికి వచ్చే మేలేంటి, రాష్ట్రానికి నువ్వు వచ్చే నష్టం ఏంటి, ఏం ఉపయోగం? ఎందుకు ఆ సవాల్? పనికిమాల సవాల్ కదా అది. ఏదో మన హైప్ కోసమనో ఇంకో దానికోసమో కాకపోతే ఇది ఎక్కడ దరిద్రం? జగన్మోహన్ రెడ్డి సీఎం అవ్వకపోతే నేను సగం మీసం తీసేసుకుంటా, సగం కాయ కోసేసుకుంటా, సగం వెళ్తి తీసేసుకుంటా. అది ఎవరికైనా ఉపయోగం అయితే ఓకే పర్లేదు, దానివల్ల ఇగో రాష్ట్రానికి మేలు జరుగుతుందనో ఇంకోటనో ఇంకోటనో అయితే ఓకే పర్వాలా. దమ్మిడి ఉపయోగం ఉండదు మనకి. నీ మీసం వల్ల, నీ బొచ్చు వల్ల, నీ ఏలు వల్ల ఎవరికీ ఉపయోగం లేదు. ఎందుకు ఈ పనికి మాలిన సవాళ్ళ నాకు అర్థం కావట్లా. మీరు రాజకీయ విశ్లేషకులుగా ఉండి మీరు విశ్లేషణ చేయాల్సిన విషయాల మీద వదిలేసి, పక్కన వదిలేసి మరీ ఏకపక్షంగా ఒక పార్టీకి కొమ్ము కాసెత్తు నేను మీసం తీసేసుకుంటానండి, ఎవరికి ఉపయోగం ఉండదండి. మీ మీసం వల్ల ఎవరికి ఉపయోగం, మీకు కూడా ఉపయోగం ఉండదు. ఏదో ఉందంటే ఉందంటే అంతవరకు, కానీ మనం మీసాలు తీసేసుకుంటే ఏమైనా ఒరిగిపోద్దా? <laughs> విచిత్రం కాకపోతే ఎందుకు ఓ పేరు ఉందిగా, ఎందుకు పోగొట్టుకోవాలి దాన్ని? ఇలాంటి చిల్లర చిల్లర మాటలు మాట్లాడి జగన్మోహన్ రెడ్డి వచ్చేది ఉండదు, సచ్చేది ఉండదు. ఈ 5 ఏళ్ళు కూడా మీరు సగం మీసంతో మిమ్మల్ని చూడలేము మేము. నార్మల్గానే కొంచెం చూడటానికి ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటాము. మీరు మాట్లాడే మాటలు, మీరు చేసే వ్యాఖ్యలు కొద్దిగా ఇబ్బందిగా ఉంటాయి. అలాంటిది మీరు సగం మీసంతో విశ్లేషణ చేస్తూ ఉంటే అది ఊహించుకుంటేనే చాలా భయంకరంగా, చాలా దారుణంగా కనబడుతుంది మా కంటికి. సో ఇలాంటి సవాళ్ళు ఎప్పుడు ఇసరమాకండి. ఇగో ఒక మంచి విషయం తీసుకొని చంద్రబాబు నాయుడు గారు ఏదైనా మాట్లాడడానికి అంటే మీరు ఎంతసేపు చంద్రబాబు నాయుడు గారి పని పడి ఏడుస్తారు కాబట్టి, జగన్మోహన్ రెడ్డి భజన చేస్తారు కాబట్టి, చంద్రబాబు నాయుడు గారు ఏదైనా మాట్లాడినప్పుడు దానివల్ల రాష్ట్ర ప్రజలకు జరిగే మేలేంటి, లేదు మీరు ఎప్పుడు మాట్లాడినా నష్టం గురించే మాట్లాడతారు కాబట్టి, విమర్శిస్తూ మాట్లాడతారు కాబట్టి అలాంటి వాటి మీద విశ్లేషణ చేయండి మీకు నచ్చిన విధంగా. ఈ పనికి మాలిన సవాలు ఇసిరేమాకండి. మనం చూసాం ఇలాంటి మేధావులు ఒకరిద్దరు కాదు చాలామంది ఉన్నారు. ఏ రోజైనా రాష్ట్రానికి పనికొచ్చిన విశ్లేషణ చేస్తారేమో అని చూస్తాం, చూడం. ఎంతసేపు నాయకులకి భజనే, కార్యకర్తలు వేరేలే. ఇప్పుడు వదిలేసి, ఇప్పుడు మా బోటుల కార్యకర్తలు వేరే, మాకు ఎప్పుడు ఒకటే ఉంటుంది మా ఇంట్లో. సో దాన్ని బేస్ చేసుకుని మేము మాట్లాడతాం. మీరు రాజకీయ పార్టీలకు అతీతులు కదా, మీరు ఒప్పుకోరు కదా. ఇప్పుడు మిమ్మల్ని వైసీపీ పార్టీకి ఆపాదించేసాం అనుకో, ఒప్పుకోరు కదా. లేదు లేదు నేను వైసీపీ పార్టీకి చెందిన వాడిని కాదంటారు కదా.
నేను న్యూట్రల్ని, నేను ప్రజల తరపున మాట్లాడతాను అంటారు కదా. ప్రజల తరపున మాట్లాడే వ్యక్తులు ప్రజా సమస్యల గురించి విశ్లేషణ చేయాలి. కానీ ఈ వ్యక్తిగత భజన ఏంటో, ఈ సవాళ్ళు విసిరేసుకోవడం ఏంటో, ఇది ఎక్కడ పోయే కాలం మాకు అర్థం కావట్లా. సరే, ఐదేళ్ళ పాటు కూడా మీరు సగం మీసంతో తిరుగుతానంటారు, తిరగని సంతోషం. అలాగే రాష్ట్రానికి పనికొచ్చే విశ్లేషణలు ఇక్కడి నుంచి అయినా సరే కొంచెం ప్రజల్లో అవగాహన పెంచే ప్రయత్నం. ఇగో ఉచితాల వల్ల వచ్చే నష్టం ఇది. పరిశ్రమలు వస్తేనో, పెట్టుబడులు వస్తేనో పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, వాళ్ళ జీవితాలు సెటిల్ అవుతాయి. పక్క రాష్ట్రాలకు వెళ్ళి దేహి అని చెప్పేసి అడుక్కునే పరిస్థితి ఉండదు. ఉద్యోగాల కోసం మన పిల్లలు రోడ్లు పట్టుకొని తిరగవసరం లేదు. ఇక్కడే శుభ్రంగా చదువుకున్న వాళ్ళు ఇక్కడే ఉద్యోగాలు చేసుకుంటారు. ఆ విధమైన విశ్లేషణ చేయండి, బాగుంటుంది. ఎవడికి ఉపయోగం మీసాలకు గడ్డలు చేసుకుంటేని మనకే ఉపయోగం ఉండదు. పెరిగితేని వారంకోసారో 2 వారాలకోసారో మనమే తీసేసుకుంటాం కదా. అదేదో పెద్ద బ్రహ్మ విచిత్రం అలాగా మీసాలు తీసేసుకోవడం ఒకటి తక్కువ వచ్చింది. మీరైనా కాదు, ఇంకా చాలామంది ఉన్నారు మాకు విశ్లేషకులు, బోల్డు మంది ఉన్నారు, ఒకడు కాదు ఇద్దరు కాదు. ఆంధ్ర రాష్ట్రాన్ని నాశనం చేయడానికి కంకణం కట్టుకున్న వ్యక్తులు మీలాంటి మేధావులు, మీలాంటి విశ్లేషకులు, అంటే రాజకీయ విశ్లేషకులు ఒకళ్ళు కాదు ఇద్దరు కాదబ్బా, చాలామంది ఉన్నారు. పేర్లు కూడా ఇప్పుడు చెప్పలేము ఇక్కడ. ముఖ్యంగా మా గుడ్లగోపుగాడు, అది పొద్దున్న లేచిన కంచెడికి అదే పని. ఎంతసేపు ఆంధ్ర రాష్ట్ర నాశనాన్ని కోరుకునే వ్యక్తులు మా గుడ్లగోపుగాడు ఒకడు. అది కనబడదు కానీ కనబడకపోయినా ఇంతలా విషయం కలుగుతుందంటే కనబడతాడు, భూమి మీద నిలబడబోతున్నాడు ఖచ్చితంగా. అదొక ప్లస్. ఇంకా మాకు అడిగి కనబడకపోవడం అనేది ఒక ప్లస్ మాట. నిజంగా అదైతే మేలే. ఆడు ఇంకా కొంతమంది ఉన్నారు మీలాంటి వ్యక్తులు. మా ఉండవల్లి అరుణ్ కుమార్ గారు పాపం ఆయన ఈ మధ్యన రావట్లేదులేండి, ఆయన ఎందుకో పాపం ఫీల్ అయినట్టున్నాడు. ఈ మధ్యకాలంలో రాజకీయ విశ్లేషణలు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ చేయట్లా. ఆయన ఏదో రామోజీరావు గారిని పట్టుకున్నారు, ఆయన మీద ఏదో విశ్లేషణ చేసుకుంటా పోతున్నాడు. ఆయనకి నచ్చిన విధంగా ఒకసారి ప్రెస్ మీట్ పెడితే పెడతారు, లేకపోతే లేదు. ఆయన రాజకీయాల గురించి మాట్లాడడం మానేసాడు పాపం ఆయన. ఒక రకంగా అది కూడా రాష్ట్రానికి మేలు జరిగే విషయమే. ఉండవల్లి అరుణ్ కుమార్ అనే వ్యక్తి ప్రెస్ మీట్ పెట్టకపోవడం, రాజకీయ విశ్లేషణ చేయకపోవడం, అలా జరుగుతుంది ఇలా జరుగుతుంది చెప్పకపోవడం అనేది ఒక రకంగా రాష్ట్రానికి మేలు జరిగే అంశమే, నష్టమైతే కాదు. కాబట్టి మన ఫేమ్ కోసం, మన హైప్ కోసం ఇలాంటి సవాళ్ళు విసిరేసి, అంటే ఇప్పుడు మనోడి ప్లానింగ్ ఏంటంటే ఏదో రకంగా హైప్ తెచ్చుకోవాలి, ఏదో రకంగా ట్రోల్ చేసుకున్నా ట్రోల్కి గురైనా సరే అదొక రకమైన హైపే, అదొక రకమైన పేరే. అది మనకున్న దరిద్రం అదే కదా. ఇప్పుడు సగం మీసంతో తిరిగేస్తానంటాడు, రేపు పొద్దున్న జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాడు. ఓడిపోయిన తర్వాత అందరూ ఏమయ్యా చింతా రాజశేఖరు మీరు సగం మీసంతో తిరుగుతానన్నావు కదా, దా మరి సగం మీసంతో తిరుగు అని చెప్పేసి అని అప్పుడు మొదలు పెడతాడు ట్రోలింగు. అది హైపే, ఏదో రకంగా ఒక హైప్ క్రియేట్ చేసుకోవాలా.
మనకు మంచి ఫేమ్ రావాలా, రాజకీయ విశ్లేషకుడి ముద్ర మనంతా మనమే వేసుకోవాలి, స్వయం ప్రకటిత మేధావిగా మనంతటి మనమే ప్రకటించేసుకోవాలి. చక్కగా రోజు ఆ యూట్యూబ్ ఛానల్లో 2 ఇంటర్వ్యూలు, ఈ యూట్యూబ్ ఛానల్లో ఒక 2 ఇంటర్వ్యూలు, టీవీ ఛానల్లో కూర్చొని ఒక డిబేటు, చక్కగా 3 పూట్ల 2 చేతులతో సంపాదించుకునే అవకాశం వచ్చింది. జేబులో డబ్బులు వేసుకోవాలి. ఓకే, రేపు పొద్దున్న చంద్రబాబు నాయుడు గారి పని ఏ వీడియో చేద్దాం, ఎల్లుండి ఏ వీడియో చేద్దాం, ఓకే డన్, అలా పబ్బం గడిపేసుకోవాలా. జరిగేది అదే కదా, మనం ప్రయత్నించేది కూడా అందుకే కదా. నాకు తెలుసు మీరు ఎలాంటి వ్యక్తి అనేది. మొన్న నాగిరెడ్డి గారు అనుకుంటా, జనసేనకు సంబంధించిన వ్యక్తి, ఆయన చెప్పాడు, మీరు ఎంతసేపు హైప్కి ట్రై చేస్తూ ఉంటారు, హైప్ కోసం ప్రయత్నిస్తూ ఉంటారని చెప్పేసి అని. అప్పుడు ఆల్రెడీ మీరు ఆయన కొట్టుకున్నారు కూడా, మీరు కొట్టారు, ఆయన మిమ్మల్ని గట్టిగానే కొట్టాడు. అయినా సరే మనం సిగ్గు వదిలేసాం, మళ్ళీ వాళ్ళు సవాళ్ళు విసిరేస్తున్నారు. కాబట్టి ఇలాంటి పనికి మాలిన సవాళ్ళు విసరమాకండి. మీ అంతటి మీరు మీకున్న పరువు తీసేసుకోవాల్సి వస్తుంది. నిజంగా రాజకీయ విశ్లేషకులు ఇలాంటి సవాళ్ళు, ఇలాంటి చిల్లర కామెంట్లు చేయరు. మేము సర్ది చేసుకుంటాను, సగం మిషన్తో తిరుగుతాను, అంత వ్యక్తిగతంగా వెళ్ళరని నేను అనుకుంటున్నా. జగన్మోహన్ రెడ్డి భజన చేస్తున్నారు కాబట్టి మీరు వెళ్తే వెళ్ళొచ్చేమో, కానీ నిజమైన విశ్లేషకులు అంటే రాష్ట్ర ప్రజల గురించి, రాష్ట్రం బాగు కోరే వాళ్ళు ఎవరో కూడా ఈ సవాళ్ళు విసిరేసి నేను నీళ్ళు కోసుకుంటా, కాయలు కోసుకుంటా, మీసాలు కోసుకుంటా అలాంటి సవాళ్ళు విసరరు. కాబట్టి మీరు ఎలాంటి వ్యాఖ్యలు ఇకనైనా విరమించుకోండి. మేము తర్వాత కూడా మిమ్మల్ని ఏం అడగము. జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ఓడిపోతాడు, అందులో ఎలాంటి సందేహం లేదు. ఓడిపోయిన తర్వాత కూడా మిమ్మల్ని అడగం మేము. చింత రాజశేఖర్ గారు మీరు సగం మీసంతో తిరుగుతానన్నారు కదా, తిరుగుతారా ఇప్పుడు అని చెప్పి కూడా అడగము. అది తిరుగుతారా తిరగరా అనేది మీ ఇష్టం. ఎందుకు ఏం ఉపయోగం? సగం మీసంతో తిరిగినా కానీ మాకైనా ఉపయోగమా? రాష్ట్రానికైనా ఉపయోగమా? రాష్ట్రానికైనా మేలు జరుగుద్దా? లేదు. చూడటానికే చాలా చిరాకుగా ఉంటుంది, చాలా చండాలంగా ఉంటుంది. మీరు ఒకసారి ఊహించుకోండి, సగం మీసలేని వ్యక్తిని చూడాలంటే ఎంత దరిద్రంగా ఉంటుంది. సో ఆ దరిద్రాన్ని మేము చూడలేం కాబట్టి దయచేసి అలాంటి సవాలు విసరమాకండి. ఓడిపోయినా కానీ ఆ మాట మీద మీరు నిలబడమాకండి, బాగోదు, చాలా చండాలంగా ఉంటుంది.